Welcome to Rathnas Recipes. నేను ఈరోజు చాలా ఈజీగా చేసుకునే మష్రూమ్ పెప్పర్ ఫ్రై చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు క్లైమేట్ మారి గొంతు నొప్పి, జలుబులు, జ్వరాలు అంతా ఉంది కదా, ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. తింటే చాలా రిలీఫ్గా ఉంటుంది. ఇప్పుడు చేసే విధానం, స్టవ్ వెలిగించి బాండలు వేడి చేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, అది అట్లా ఫ్రై అయ్యాక చిన్నులపాయ సన్నగా కట్ చేసుకోవాలి. అల్లం ముక్కలు సన్నగా కట్ చేసుకున్నవి వేసుకొని హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అట్లా కలుపుకున్నాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అంతా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా. అలా కలుపుకొని మనకంత ఉల్లిపాయలు అట్లా ఫ్రై అయిన తర్వాత మష్రూమ్ కడుక్కొని సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. రెండు ప్యాకెట్లు మష్రూమ్ తీసుకున్నాను నేను ఇక్కడ. మళ్ళీ ఒకసారి ఉల్లిపాయ మిశ్రమం కలుపుకొని ముందుగా కడిగి కట్ చేసుకున్న మష్రూమ్ ముక్కలు అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కూడా హైలోనే ఫ్రై చేసుకోవాలి. అట్లా మనకి దాంట్లో మష్రూమ్లోనే నీళ్ళు వస్తాయన్నమాట. ఆ వాటర్ అంతా ఇంకేటట్టు పసుపు, ధనియాలు, జీలకర్ర పొడి, మిరియాల పొడి, పెప్పర్ పొడి, సాల్టు రుచికి సరిపడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ నీరంతా పోయేదాకా ఫ్రై చేసుకోవాలి మనం. అట్లా ఫ్రై అయిన తర్వాత కొంచెం కారపొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. అంత అట్లా కలుపుకొని కొంచెం టేస్ట్ చూసుకొని, మనకి పెప్పర్ పొడి కదా మెయిన్ కావాల్సింది జలుబు దగ్గులకి, మళ్ళీ ఒక్కసారి కొంచెం పెప్పర్ పొడి వేసుకోవాలి లాస్ట్లో. వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతా అట్లా డ్రై అవుద్ది అనమాట, నీళ్ళు నీరంతా తగ్గి మనకి అంత అట్లా ఫ్రై చేసుకొని మనకి మష్రూమ్ పెప్పర్ ఫ్రై ఈజీగా చేసుకునే రెసిపీ చూడండి. ట్రై చేసి ఈ క్లైమేట్కి తగ్గట్టు వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. రైసు, రోటీ, స్నాక్స్ లాగా కూడా వాడుకోవచ్చు. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.